Number 1, London hammer. 1936 జూన్లో మ్యాక్స్ ఇంకా అతని భార్య ఎమ్మా లండన్లో ఒక ప్రదేశంలో నడుస్తూ ఉన్నారు. కానీ అనుకోకుండా వాళ్ళకి ఒక విచిత్రమైన రాయి కనిపించింది. అందులో ఒక చాలా పాత కర్ర కూడా ఉంది. వెంటనే వాళ్ళిద్దరూ ఆ రాయి దగ్గరికి వెళ్లారు. దాన్ని ఒక కర్ర అనుకుని రాయి నుంచి బయటకు తీశారు. కానీ వాళ్ళు అనుకున్నట్టు అది కర్ర కాదు, అది ఒక ప్రాచీన సుత్తి. అది 6 ఇంచుల పొడవుంది. అది చాలా విచిత్రంగా కనిపించడంతో వెంటనే వాళ్ళు ఒక ఆర్కియాలజికల్ టీం ద్వారా దానిపైన పరిశోధన చేయించారు. ఆ రీసెర్చ్లో సుత్తి చుట్టుపక్కలున్న రాయి సుమారు 400 మిలియన్ సంవత్సరాల క్రితం నాటిదని తెలిసింది. ఆర్కియాలజిస్టులకు ఇది ఎన్నో ప్రశ్నలని వదిలిపెట్టింది. ప్రాథమిక రీసెర్చ్ ప్రకారం ఇది చాలా ప్రాచీనమైనది కావడంతో ఈ సుత్తి యొక్క హ్యాండిల్లోని ఒక భాగం బొగ్గులాగా పరివర్తనం చెందిందని తెలిసింది. ఈ సుత్తిని 96.7% ఐరన్తో, 2.7% క్లోరిన్తో, 0.74% సల్ఫర్తో తయారు చేశారు. ఈ ప్రకృతిలో తయారు చేసే అన్ని ఇనుప వస్తువుల కంటే ఇది చాలా స్వచ్ఛమైనది. అడ్వాన్స్ టెక్నాలజీ లేకుండా ఇలాంటి స్వచ్ఛమైన ఇనుముని పొందడం చాలా కష్టం. అలాంటిది ప్రాచీన కాలంలో ప్రజలు దీన్ని ఎలా తయారు చేసి ఉంటారని ఆర్కియాలజిస్టులు ఆలోచనలో పడ్డారు. అసలు ఈ సుత్తి ఇక్కడికి ఎలా వచ్చింది? దీన్ని ఎవరు తయారు చేశారు? ఈ ప్రశ్నలు ఈ రోజుకి ఒక మిస్టరీ లాగానే మిగిలిపోయాయి. ప్రస్తుతం ఈ సుత్తిని క్రియేషన్ ఎవిడెన్స్ మ్యూజియంలో పెట్టారు. ఈ అందమైన సుత్తిని చూడడానికి చాలామంది ప్రజలు ఇక్కడికి వెళ్తూ ఉంటారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడి ప్రభుత్వం దీనిపైన రీసెర్చ్ చేయడానికి సైంటిస్టులకు కూడా అనుమతి ఇవ్వడం లేదు. దీని వెనుకున్న కారణం ఏంటంటే ఇది చాలా ప్రాచీనమైనది కావడంతో ప్రభుత్వం దీన్ని చాలా భద్రంగా చూసుకుంటుంది. అందుకనే ఈ సుత్తి యొక్క మిస్టరీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఒకవేళ దీనిపైన సైంటిఫిక్ రీసెర్చ్ జరిగితే ఖచ్చితంగా దీని గురించి ఎన్నో విషయాలు బయటపడతాయి. Number 2, Antikythera mechanism. ఏథెన్స్లోని ఒక ఆర్కియాలజికల్ మ్యూజియంలో పెట్టబడిన ఈ ప్రాచీన కంప్యూటర్ కళాకృతికి ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దాన్ని చూసి పెద్ద పెద్ద కళాకారులు కూడా ఆశ్చర్యపోతున్నారు. యాంటీకైథెరా మెకానిజంని ఈ ప్రపంచంలోని మొట్టమొదటి యాంత్రిక కంప్యూటర్గా భావిస్తున్నారు. 1901లో కెప్టెన్ డిమిట్రియోస్ కాంటోస్ తన క్రూ మెంబర్స్తో కలిసి సిమి ఐలాండ్లో దీనికి సంబంధించి ఒక భాగాన్ని గుర్తించాడు. యాక్చువల్గా దీన్ని మునిగిపోయిన పడవలో గుర్తించారు. 1902 మే 17న వెలీరే స్టేస్ అనే ఒక ఆర్కియాలజిస్ట్ దీని యొక్క ఇంకొక భాగాన్ని గుర్తించాడు. అది ఒక గేర్లాగా ఉంది. ముందు అతను దీని గ్రహాల కదలికలను తెలిపే ఒక గడియారం అని అనుకున్నాడు. ప్రాచీన కాలంలో గడియారాలలో గేర్ టెక్నాలజీ ఉపయోగించారనే విషయం మీకు తెలిసే ఉంటుంది. ఇందులోని ఇంటర్నల్ స్ట్రక్చర్స్ పైన పరిశోధన చేసి దీన్ని పూర్తిగా రీకన్స్ట్రక్షన్ చేసే ప్రయత్నం చేశారు. దీన్ని కనిపెట్టినప్పటి నుంచి చాలా మంది ఎన్నో రీకన్స్ట్రక్షన్ మోడల్స్ని తయారు చేశారు.
ఈ రోజుకి ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి దీన్ని రీకన్స్ట్రక్షన్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. Number 3, Dropa stones. China ఇంకా టిబెట్ బార్డర్లో 1938లో బయన్కర్ ఉల్లా పర్వతాల మధ్యలో షీపూ టై అనే ఒక చైనా ప్రొఫెసర్ అతని టీంతో కలిసి ఇక్కడ కొన్ని సమాధులను గుర్తించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వీటిలో ఉన్న అస్థిపంజరాలు 4 ఫీట్ల పొడవు ఉన్నాయి. వాటి తలలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. చీపుటై అతని టీంతో పాటు ఈ పర్వతాల దగ్గర కొన్ని గుహలను గుర్తించాడు. అక్కడ సుమారు 716 విచిత్రమైన డిస్క్లు కనిపించాయి. వాటిపైన ఎన్నో రాతలు రాయబడి ఉన్నాయి. మొదట్లో ఈ డిస్క్ల గురించి ఎవరూ అంతగా పట్టించుకోలేదు. కానీ డిస్క్ ఫోనోగ్రఫీలో వచ్చిన విషయాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. 9 ఇంచుల డయామీటర్ ఉన్న ఈ డిస్క్ల మధ్యలో ఒక రంధ్రం ఉంది. వీటిపై జరిగిన రీసెర్చ్లో ఇవన్నీ దాదాపు 12,000 సంవత్సరాల క్రితం నాటివని తెలిసింది. ఈ డిస్క్ల పైన ఉన్న చిత్రలిపిని అధ్యయనం చేసి అనువదించిన తర్వాత ఈ డిస్కులన్నీ కూడా డ్రోపా అనే అద్భుతమైన స్పేస్ క్రాఫ్ట్ యొక్క సమాచారాన్ని తెలుపుతున్నాయని తెలిసింది. అది ఏ విధంగా పర్వతాల మధ్యలో ప్రమాదానికి గురైందనే సమాచారం ఈ డిస్కులపైన క్లియర్గా మెన్షన్ చేయబడింది. చైనా రీసెర్చర్లు ఈ విషయాన్ని గుర్తించిన తర్వాత ఆ డ్రోపా స్పేస్ క్రాఫ్ట్కి గుర్తుగా వీటికి డ్రోపా స్టోన్స్ అనే పేరు పెట్టారు. తర్వాత చాలామంది సైంటిస్టులు వీటిపైన రీసెర్చ్ చేశారు. ముందుగా రష్యా సైంటిస్టులు వీటిపైన రీసెర్చ్ చేయడానికి చైనాని అనుమతి కోరారు. చైనాని రీసెర్చ్ చేయడానికి రిక్వెస్ట్ కూడా చేశారు. దీనితో చైనా రష్యాలోని మాస్కోకి కొన్ని డిస్క్లని పంపించింది. 1968లో స్పూత్నిక్ అనే ఒక రష్యన్ మ్యాగజైన్లో సైట్సేవ్ అనే ఒక రష్యన్ సైంటిస్ట్ అతను చేసిన ఒక పరిశోధన గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు. అందులో కొన్ని డిస్క్లని ఒక టేబుల్ పైన ఉంచాడు. అప్పుడు ఇవి చాలా విచిత్రంగా కనిపించాయి. వాటి మధ్య విద్యుత్ ప్రవహిస్తున్నట్లుగా అనిపించింది. కానీ దీని తర్వాత రీసెర్చ్ని ఆపేశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ రోజుకి కూడా వీటిని ఈ ప్రపంచంలోనే ఏ మ్యూజియంలో పెట్టలేదు. అవి కనిపించకుండా పోయాయని చాలామంది చెప్తున్నారు. దీంతో కొంతమంది అసలు ఇవి నిజంగానే ఉన్నాయా లేదా కేవలం కట్టుకథలు మాత్రమేనా అని అనుమానపడుతున్నారు. ఈ డిస్క్ల పైన రీసెర్చ్ చేసిన సైట్సివ్ కూడా రహస్యమైన రీతిలో ఎవరికీ కనిపించకుండా పోయాడు. అతని గురించి ఎంత వెతికినా కూడా ఆచూకీ దొరకలేదు. ఈ రోజుకి నిజంగానే ఈ డ్రోపరాళ్లు ఉన్నాయా లేదా అనే విషయం ఇంకా స్పష్టం అవ్వలేదు. ఒకవేళ ఇవి నిజంగా ఉంటే వాటిని దాచిపెట్టాల్సిన అవసరం ఏముంటుంది? వాటిలో అంత రహస్యం ఏముంది? ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సకారా బర్డ్ 1891లో ఆర్కియాలజిస్టులు ఈజిప్ట్లోని సకారాలో పాడి మెన్ సమాధి దగ్గర తవ్వకాలు జరుపుతున్నారు. ఇక్కడ వాళ్ళు ఒక విచిత్రమైన పక్షుల విగ్రహాలని గుర్తించారు. దానిపైన చేసిన ప్రాథమిక రీసెర్చ్లో అది ఒక ప్రత్యేకమైన చెక్కతో తయారు చేయబడ్డాయని తెలిసింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దీని బరువు కేవలం 40 గ్రాములు మాత్రమే. దాని రెక్కలు 7 ఇంచుల వరకు పొడవున్నాయి. ఇది 200 BC కాలం నాటికి సంబంధించిందని తెలిసింది. ఆర్కియాలజిస్టులు వీటిని కనిపెట్టిన సమయంలో ఎవరు కూడా వీటి గురించి అంతగా చర్చలు జరపలేదు. అందుకే ఈ పక్షి బొమ్మలని ఎక్కడ కనిపెట్టారు, ఎవరు కనిపెట్టారనే సమాచారం ఎక్కడా స్పష్టంగా లేదు.
చాలామంది ఇది ప్రాచీన కాలంకి చెందిన గ్లైడర్ అని చెప్తున్నారు. కొంతమంది ఏమో ఇది ఒక ఎగిరే వస్తువు అని, ఆ కాలంలో దీన్ని ఒక ప్రోటోటైప్ లాగా ఉపయోగించి ఏరోడైనమిక్ డైనమిక్స్ టెస్టులు నిర్వహించారని చెప్తున్నారు. వాళ్ళు దీన్ని ప్రాచీన కాలంలో ఏరోడైనమిక్స్ ఉందని నిరూపించడానికి సాక్ష్యంగా చెప్తున్నారు. ఒక్కసారి ఈ పక్షిని సరిగ్గా చూస్తే వాళ్ళు చెప్పింది నిజమేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇది చూడడానికి ఒక మోడర్న్ ఏరోప్లేన్ లాగా ఉంటుంది. దీని తోక కూడా సాధారణ పక్షుల్లాగా కాకుండా ఏరోప్లేన్ లాగా ఉంది. డౌజర్ ఒక ఈజిప్ట్ ఆర్కియాలజిస్ట్. ప్రాచీన కాలంలోనే ఈజిప్ట్ ప్రజలు విమానాలను తయారు చేశారని, దాని గురించి టెస్ట్ చేయడానికి ఇలాంటి ఒక ప్రోటోటైప్ని తయారు చేశారని చెప్తున్నాడు. కానీ దీన్ని ప్రూవ్ చేయడానికి ఒక్క ఆధారం కూడా లేదు. ఇది చిన్నపిల్లలు ఆడుకోవడానికి తయారు చేసిన ఆట వస్తువా లేదా ఇది నిజంగానే ఎగరగలిగే ప్రోటోటైప్ అనే విషయం ఈ రోజుకి ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. బాగ్దాద్ బ్యాటరీ. ఫ్రెండ్స్, ఇది చరిత్రలోనే ఆసక్తికరమైన మిస్టరీ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అసలు ఈ బాగ్దాద్ బ్యాటరీ గురించి మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. ఇది 2000 సంవత్సరాల క్రితం ముందు తయారు చేసిన ఒక బ్యాటరీ. దీన్ని ఆర్కియాలజిస్టులు 1938లో కనిపెట్టారు. ఇది ఒక పాత గిన్నెలాగా ఉంటుంది. ఇందులో ఒక ఐరన్ ట్యూబ్ కూడా ఉంటుంది. ఇది ప్రపంచంలోనే తయారు చేసిన మొట్టమొదటి బ్యాటరీగా చెప్తారు. ఈ బ్యాటరీలో ఉండే పదార్థాలన్నీ దీని నిర్మాణాన్ని బట్టి ఇది ఖచ్చితంగా విద్యుత్ ఉత్పత్తి చేయడానికి నిర్మించారని తెలుస్తుంది. కానీ దీన్ని ఎవరు తయారు చేశారు, ఎందుకు తయారు చేశారు, ఆ కాలంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ లేనప్పుడు దీన్ని ఎలా తయారు చేశారు అనే ప్రశ్నలకి సైంటిస్టులు ఈ రోజుకి సమాధానం వెతుకుతున్నారు. ఇది ఎలా పనిచేస్తుందో ఇప్పటికీ కనిపెట్టలేకపోయారు. దీని గురించి రోజురోజుకి కొత్త కొత్త కాన్స్పిరసీ థియరీలు పుట్టుకొస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇవే ఆర్కియాలజిస్టులు ఇప్పటికీ సమాధానం కనుక్కోలేకపోతున్న అద్భుతమైన ఆవిష్కరణలు.